ఎంత పట్టు పరుపుల మీద నువ్వు పొరిలినా సరే, ఇదిగో ఈ శరీరం అనేటువంటిది, ఈ ఆత్మ అనేటువంటిది నిన్ను విడిచిన తర్వాత ఒక జోడుకున్న విలువ కూడా నీకు లేకుండా పోయింది. నిన్ను ఎంత ప్రేమించిన నీ భార్య కానీ నీ పిల్లలు కానీ ఎవరు కూడా నిన్ను ఎక్కువసేపు ఇక్కడ ఎవరు కూడా ఉంచుకోరండి. కానీ ఈ దాని యొక్క విలువ ఎంతవరకు అంటే కనుక, ఇగో దేవుడిచ్చినటువంటి ఈ ఆత్మ నీ శరీరంలో ఉన్నంత వరకే. ఆ ఆత్మ ఉన్న ఉన్నప్పుడే నువ్వు దేవుడి గురించి తెలుసుకోగలిగితే కనుక ఇదిగో ఆయన ఉన్నటువంటి మహాలోకానికి మనల్ని తీసుకెళ్లేటువంటి అవకాశం దొరుకుతుందండి. ఆ విషయాలు చెప్పడానికే యేసుక్రీస్తు వారు ఇగో రెండు వేల సంవత్సరాల క్రితం మన మధ్యకు వచ్చి ఇదిగో దేవుని యొక్క ఉనికిని గూర్చి, లేదంటే మనిషి ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి సంగతుల గూర్చి, లేదంటే మనిషి ఎలా బ్రతకాలి, ఏం చేస్తే ఇదిగో ఆ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళతామనేటువంటిది ఎన్నో జాగ్రత్తలు మనం చెప్పి ఉన్నాడండి. ఇదిగో మరి గ్రంథమందు కూడా లిఖించి ఉన్నాడు. ఆ అన్ని సంగతులు కూడా మీకు చెప్పడానికి వచ్చామండి. దయించి మీరు అందరూ కూడా మమ్మల్ని ద్వేషించకుండా మేము చెప్పేటువంటి ప్రేమపూర్వకమైనటువంటి జాగ్రత్తను మీరు అందరూ పరిశీలించి ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకుని యేసుక్రీస్తు యొక్క ఆయనే నిజమైన మార్గం అని తెలుసుకుని మీ అందరి జీవితాలను బాగు చేసుకుంటారని. నిజంగా చెప్పాలంటే లోకంలో అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయండి. ప్రతి జంతువును చూస్తే కనుక ఎందుకు బ్రతుకుతుందో దానికి తనకు తెలుసండి. నిజానికి రాబందు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమేనండి. నిజంగా దాని యొక్క కాల పరిమితి డెబ్బై రెండు సంవత్సరాలు. డెబ్బై రెండు సంవత్సరాలు ఒక ముప్పై సంవత్సరాలు నిండిన తర్వాత దాని రెక్కలకి వెంట్రుకలు వచ్చేసి ఎంతో బలమైపోయి ఎగరలేక నిజంగా తన ముట్టు కూడా పెరిగిపోయి తన జ ఆహారాన్ని కూడా తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుందండి. కానీ అది ఒక్కొక్క టైంలో ఒక కొండల్లో కానీ లేదంటే ఏదో మారుమూల దూరంగా మనిషి జాతికి దూరంగా వెళ్ళిపోయి తన యొక్క నూతన స్థితి కోసం అది ఎంతో కష్టపడి తన ముట్టును పొడుచుకుని తన రెక్కలన్నీ తీసుకుని కొత్త రూపాన్ని దాన్ని ధరించి కొత్త రూపాన్ని పొందుకోవాలనేటువంటి ఆలోచనతో ఎన్నో రాత్రులు లేదా పగళ్ళు ఎన్నో రోజులు తిండి ఆహారాలన్నీ కూడా మానేస్తుందండి. ఎందుకంటే తన కొత్త రూపాన్ని దాన్ని ధరించుకోవాలనేటువంటి ఆలోచన కలిగి నిజంగా ఇదిగో మనుషుడు ప్రతి ఉన్నటువంటి జీవి కంటే తెలివైన వాడు. ఎందుకంటే సాక్షాత్తు మనందరం ఎవరు అండి? దేవుడి యొక్క స్వరూపాలు. ఆలోచించేటువంటి జ్ఞానం మనిషికి తప్ప ఏ జంతువుకి లేదండి. అవే ఇంకో మరో జీవితం కోసం లేదంటే ఉన్నతమైనటువంటి జీవితం కోసం ఆలోచన చేసినప్పుడు ఇదిగో వాటికంటే గొప్పగా చేసినటువంటి దేవుడు మనిషిని చేసినప్పుడు మరి ఆలోచన అంటే జ్ఞానం మనకు లేకపోతే ఎలాగ చెప్పండి. ఇవన్నీ కూడా మీకు తెలియపరచాలని మేమందరం కూడా వచ్చామండి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక మరి బైబిల్ గ్రంథం అందు అనేకమైనవి నిజంగా మనిషి యొక్క జీవితం ఏంటి, లేదంటే చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్తాడు ఏంటి అనేటువంటిది దేవుని గూర్చినటువంటి సత్యాలు అనేకమైనవి ఈ గ్రంథంలో దేవుడు ఆయన మనసును మన గ్రంథంలో లిఖించి ఇచ్చాడండి. మరి దయించి ఈ మాటలన్నీ కూడా మీ యొక్క హృదయాల్లో భద్రపరుచుకుని మరి సరైనటువంటి మార్గాన్ని మీరు తెలుసుకుని ఇదిగో ఈ జాగ్రత్త అనేటువంటిది ప్రేమ ప్రేమపూర్వకంగా స్వీకరించి దీన్ని ఎన్నడూ కూడా మీరు మర్చిపోకుండా మరి క్రీస్తుని అంగీకరించి మీ యొక్క జీవితాలని అర్థం చేసుకుని మరి మీ జీవితాలని స్వాధీనం చేసుకుంటారని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నానండి.